కథ పేరు ధ్రువుని చరిత్ర. రచన మయూఖగారు. భారతీయ పురాణాలలో భక్తికి, పట్టుదలకు, సంకల్పానికి ప్రతీకగా నిలిచిన ఒక అద్భుతమైన గాథ ధ్రువుని చరిత్ర. కేవలం 5 ఏళ్ల బాలుడు తన పినతల్లిచేత అవమానింపబడి, తండ్రి ప్రేమకు దూరమై, ఆత్మగౌరవంతో భగవంతుని కోసం ఘోర తపస్సు చేసి ఎవ్వరూ అందుకోలేని ఉన్నత స్థానాన్ని, ధ్రువపదాన్ని పొందిన వైనం ఇది. ఈ కథ ప్రధానంగా విష్ణుపురాణం మరియు భాగవత పురాణంలో వివరంగా వర్ణించబడింది. వంశం మరియు బాల్యం. స్వాయంభువ మనువు కుమారుడైన ఉత్తానపాదుడు అనే మహారాజు బ్రహ్మావర్తదేశాన్ని పరిపాలిస్తుండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు సునీతి, చిన్న భార్య పేరు సురుచి. సునీతి ధర్మపత్ని, గుణవంతురాలు. సురుచి సౌందర్యవతి, గర్విష్ఠి. రాజుకు సురుచి అంటేనే ఎక్కువ ప్రేమ. సునీతికి ధ్రువుడు అనే కుమారుడు, సురుచికి ఉత్తముడు అనే కుమారుడు జన్మించారు. రాజు సురుచి మోహంలో పడి పట్టపురాణి అయిన సునీతిని, ఆమె కుమారుడు ధ్రువుడిని నిర్లక్ష్యం చేసేవాడు. వారికి రాచమర్యాదలు కాని తండ్రి ప్రేమ కాని సరిగ్గా అందేవికావు. అయినా సునీతి తన కుమారుడిని ఎంతో ప్రేమగా, ధర్మబద్ధంగా పెంచసాగింది. అవమానం సంకల్పానికి బీజం. ఒకనాడు 5 ఏళ్ల వయసున్న ధ్రువుడు ఆడుకుంటూ తండ్రి అయిన ఉత్తానపాదుని సింహాసనం వద్దకు వెళ్లాడు. అక్కడ సింహాసనంపై కూర్చున్న తండ్రి ఒడిలో తన తమ్ముడు ఉత్తముడు కూర్చొని ఉండటం చూశాడు. ఆ పసిహృదయం తండ్రి ప్రేమకోసం తపించింది. తను కూడా తండ్రి ఒడిలో కూర్చోవాలనే ఆశతో సింహాసనం ఎక్కబోయాడు. అది చూసిన పినతల్లి సురుచికి కట్టలు తెంచుకున్న కోపం వచ్చింది. ఆమె ధ్రువుడిని చేయి పట్టుకుని కిందకులాగి కఠినమైన మాటలతో అవమానించింది. ఓరీ మూర్ఖుడా, ఈ సింహాసనం ఎక్కే అర్హత నీకు లేదు. నువ్వు రాజుగారి కుమారుడివే అయినా నా గర్భాన పుట్టలేదు. ఈ సింహాసనం, ఈ తండ్రి ఒడి కేవలం నా కుమారుడైన ఉత్తముడికి మాత్రమే దక్కుతాయి. నీకు ఆ యోగ్యత కావాలంటే శ్రీమహావిష్ణువును ప్రార్థించి తపస్సు చేసి ఆయన అనుగ్రహంతో వచ్చే జన్మలో నా కడుపున పుట్టు. అప్పుడు నీకు ఈ అదృష్టం దక్కవచ్చు అని నిష్ఠూరంగా మాట్లాడింది. ఈ మాటలు ముళ్లలా ధ్రువుని లేత హృదయాన్ని గుచ్చుకున్నాయి. అంతకన్నా బాధాకరమైన విషయం ఏమిటంటే, ఇదంతా చూస్తున్న తండ్రి ఉత్తానపాదుడు ప్రియభార్య సురుచికి భయపడి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. తండ్రి నిరాదరణ, పినతల్లి అవమానంతో ధ్రువుని గుండె ముక్కలైపోయింది. ఏడుస్తూ తన తల్లి సునీతి వద్దకు పరుగెత్తాడు.
తల్లి ఉపదేశం. కుమారుని దుఃఖానికి కారణం తెలుసుకున్న సునీతి గుండె తరుక్కుపోయింది. కాని ఆమె ఆవేశపడలేదు. కుమారుడిని ఓదారుస్తూ ఇలా అంది: కుమారా, సురుచి చెప్పిన దానిలో కొంత నిజం ఉంది. ఇతరులు చేసిన అవమానాలకు ప్రతీకారం తీర్చుకోవడం సరైన మార్గం కాదు. ఈ దుఃఖాన్ని పోగొట్టే శక్తి నీ తండ్రికి కాని నాకు కాని లేదు. ఈ సకల చరాచర సృష్టికి కర్త, కష్టాల నుండి గట్టెక్కించేవాడు, ఎవ్వరూ ఇవ్వలేని ఉన్నత స్థానాలు ప్రసాదించేవాడు ఆ శ్రీమన్నారాయణుడు ఒక్కడే. నీ పినతల్లి చెప్పినట్లు నువ్వు ఆ పరంధాముణ్ణి గురించి తపస్సు చెయ్యి. ఆయన నీ మొర తప్పకు వింటాడు. నీ తాతగారైన స్వాయంభువమనువు, బ్రహ్మదేవుడు కూడా ఆ శ్రీహరిని ఆరాధించి ఉన్నత పదవులను పొందారు. నీవు కూడా ఆయన్నే శరణువేడుకో. తల్లిమాటలు ధ్రువునికి దారిచూపాయి. అతని దుఃఖం పోయి స్థానంలో ఒక దృఢ సంకల్పం ఏర్పడింది. సురుచి కోరిన దానికంటే, తండ్రి సింహాసనం కంటే ఉన్నతమైన, శాశ్వతమైన ఉన్నత స్థానాన్ని సాధించాలని నిశ్చయించాడు. తల్లి ఆశీసులు తీసుకుని ఆ పసివాడు శ్రీహరిని వెదుక్కుంటూ అడవులకు బయలుదేరాడు. నారదమహర్షి మార్గదర్శనం. ధ్రువుని దృఢ సంకల్పాన్ని చూసి దేవలోకం ఆశ్చర్యపోయింది. అతన్ని పరీక్షించి మార్గనిర్దేశం చేయడానికి నారద మహర్షి భూలోకానికి వచ్చాడు. ఆయన ధ్రువుని ముందు ప్రత్యక్షమై, నాయనా, నీవు క్షత్రియ బాలుడివి. పినతల్లి అన్న మాటలకు ఇంతగా బాధపడకూడదు. ఆటపాటలతో గడపాల్సిన వయసులో ఈ కఠోర తపస్సు నీకెందుకు? అడవుల్లో క్రూరమృగాలు ఉంటాయి. దైవసాక్షాత్కారం అంత సులభం కాదు. ఇంటికి తిరిగి వెళ్ళిపో అని నచ్చజెప్పాడు. కాని ధ్రువుడు చలించలేదు. వినయంగా నమస్కరించి, మహర్షీ, మీ మాటలు నిజమే. కాని నా గుండెల్లో రగులుతున్న అవమాన జ్వాల నన్ను వెనక్కి వెళ్ళనీయదు. నాకు నా తండ్రి రాజ్యం వద్దు. నాకు కావలసింది ఈ మూల్లోకాల్లో ఎవ్వరూ సాధించని, సూర్యచంద్రులు కూడా గౌరవించే శాశ్వతమైన ఉన్నత పదం. దయచేసి శ్రీహరిని ప్రసన్నం చేసుకునే మార్గాన్ని నాకు ఉపదేశించండి అని ప్రార్థించాడు. ధ్రువుని దృఢ సంకల్పానికి, భక్తికి నారదుడు ముగ్ధుడయ్యాడు. అతన్ని ఆశీర్వదించి యమునా నదీ తీరంలోని పవిత్ర మధువనానికి వెళ్లమని చెప్పాడు. అక్కడ శ్రీమహావిష్ణువును ధ్యానించే విధానాన్ని వివరించి ద్వాదశాక్షరీ మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించి తపస్సు చెయ్యమని చెప్పి అంతర్ధానమయ్యాడు.
ఘోర తపస్సు. నారదుని ఉపదేశం ప్రకారం ధ్రువుడు మధువనానికి చేరుకుని తన ఘోర తపస్సును ప్రారంభించాడు. అతని తపస్సు అత్యంత కఠినమైనది.
మొదటి నెల ప్రతి 3 రోజులకు ఒకసారి కేవలం పండ్లు, కందమూలాలు మాత్రమే ఆహారంగా తీసుకున్నాడు. రెండవ నెల ప్రతి 6 రోజులకు ఒకసారి కేవలం ఎండుటాకులు, గడ్డి మాత్రమే భుజించాడు. మూడవ నెల ప్రతి 9 రోజులకు ఒకసారి కేవలం నీరు మాత్రమే తాగసాగాడు. నాలుగవ నెల ప్రతి 12 రోజులకు ఒకసారి కేవలం గాలి మాత్రమే పీల్చుకున్నాడు. ఐదవ నెల గాలి పీల్చడం కూడా మానివేసి ఒంటికాలిపై నిలబడి తన మనస్సును పూర్తిగా శ్రీహరి పాదాలపై లగ్నం చేసి నిశ్చల సమాధిస్థితిలోకి వెళ్ళిపోయాడు. ఆ బాలుని తపశ్శక్తికి ముల్లోకాలు కంపించాయి. భూమి వణికింది, సముద్రాలు పొంగాయి. దిక్పాలకులు ఆ తేజస్సును తట్టుకోలేకపోయారు. ఇంద్రునికి తన పదవి పోతుందేమోనని భయం పట్టుకుంది. దేవతలందరూ కలిసి శ్రీమహావిష్ణువు వద్దకు పరిగెత్తి, స్వామీ, ఉత్తానపాదుని కుమారుడైన ధ్రువుడు చేస్తున్న ఘోర తపస్సు వల్ల సృష్టి అతలాకుతలమవుతోంది. దయచేసి అతనిని శాంతింపజేసి లోకాలను రక్షించు అని వేడుకున్నారు. భగవత్ సాక్షాత్కారం మరియు ధ్రువస్తుతి. శ్రీహరి చిరునవ్వుతో దేవతలను ఓదార్చి, భయపడకండి, ఆ బాలుడు ఎలాంటి దురుద్దేశంతో తపస్సు చేయడంలేదు. కేవలం నా అనుగ్రహం కోసమే ఆరాటపడుతున్నాడు. అతని భక్తికి నేను ప్రసన్నుడనయ్యాను. ఇప్పుడే వెళ్ళి అతనికి దర్శనమిస్తాను అని చెప్పి గరుడవాహనంపై బయలుదేరాడు. ధ్రువుడు తన హృదయంలో ధ్యానిస్తున్న దివ్యమంగళ స్వరూపమే కళ్లముందు ప్రత్యక్షమయ్యేసరికి అతని హృదయంలోని రూపం అదృశ్యమయ్యింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన ధ్రువునికి శంఖచక్ర గదాధారి, కిరీటకుండలాలతో, కౌస్తుభమణితో ప్రకాశిస్తున్న శ్రీమన్నారాయణుని విశ్వరూపం కనిపించింది. ఆ దివ్య తేజస్సును చూసి ఆనందంతో ఆశ్చర్యంతో అతని నోట మాట రాలేదు. సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ పసివాని భక్తికి కరిగిపోయిన శ్రీహరి తన పాంచజన్యమనే శంఖంతో ధ్రువుని చెంపను తాకాడు. ఆ స్పర్శతో ధ్రువునికి సకల వేదాల సారం, బ్రహ్మజ్ఞానం కలిగింది. వెంటనే అతని నోటినుండి అద్భుతమైన స్తుతి వాగ్ధారగా ప్రవహించింది. ఇదే పురాణాలలో ధ్రువస్తుతిగా ప్రసిద్ధి చెందింది. స్వామీ, నావంటి అజ్ఞానిని పండితునిగా మార్చిన నీ కరుణ అనంతమైనది. నిన్ను దర్శించుకున్న నా జన్మ ధన్యమయ్యింది. నా మనసులోని కోరికలన్నీ నశించాయి. విలువైన రత్నాన్ని వెదుకుతూ వచ్చి పగిలిన గాజుముక్కను అడిగినట్లు మొదట నేను ఒక రాజ్యాన్ని ఆశించాను. కాని ఇప్పుడు నీ దర్శనభాగ్యమనే అమూల్యమైన రత్నం దొరికాక నాకు మరేదీ వద్దు. నీ పాదసేవ చేసే భాగ్యం, నిరంతరం నిన్ను స్మరించే వరం ప్రసాదించు చాలు అని వేడుకున్నాడు.
వరం మరియు ధ్రువపద ప్రాప్తి. ధ్రువుని నిష్కామ భక్తికి శ్రీహరి మరింత ప్రసన్నుడై ఇలా పలికాడు. కుమారా, నా మనసులోని కోరిక నాకు తెలుసు. నీ తపస్సుకు మెచ్చాను. నీవు కోరుకున్న దానికంటే ఉన్నతమైన వరాన్ని ప్రసాదిస్తున్నాను. నీవు నీ రాజ్యానికి తిరిగి వెళ్ళు. నీ తండ్రి నిన్ను ప్రేమతో ఆహ్వానించి రాజ్యాన్ని అప్పగిస్తాడు. నువ్వు 36,000 సంవత్సరాలు ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తావు. అంత్యకాలంలో సప్తర్షిమండలానికి కూడా పైన సూర్యచంద్రులు, నక్షత్రాలు అన్నింటికీ ఆధారంగా ఉండే శాశ్వతమైన ప్రకాశించే స్థానాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. ఆ స్థానమే ధ్రువపదం. సృష్టి ఉన్నంతకాలం అది నిలిచి ఉంటుంది. సకల గ్రహాలు, నక్షత్రాలు నీ చుట్టూ ప్రదక్షిణ చేస్తాయి అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. రాజ్యపాలన మరియు ముక్తి. భగవంతుని అనుగ్రహంతో ధ్రువుడు తిరిగి రాజ్యానికి వచ్చాడు. కొడుకు తపస్సు చేసి సాక్షాత్తు శ్రీహరినే దర్శించుకున్నాడని తెలిసి ఉత్తానపాదుడు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. సునీతితో, సురుచితో సహా రాజ్యమంతా ధ్రువునికి ఘనస్వాగతం పలికింది. ఉత్తానపాదుడు ధ్రువునికి పట్టాభిషేకం చేసి వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోయాడు. ధ్రువుడు ఎన్నో సంవత్సరాలు ధర్మంగా పరిపాలించాడు. కాలక్రమంలో అతని సోదరుడు ఉత్తముడు ఒక యక్షుని చేతిలో మరణించగా ప్రతీకారంతో ధ్రువుడు యక్షులతో యుద్ధం చేశాడు. అప్పుడు అతని తాత స్వయంభువ మనువు వచ్చి శాంతింపజేసి యుద్ధాన్ని ఆపించాడు. నిర్ణీతకాలం పాలన ముగిశాక ధ్రువుని కోసం విష్ణులోకం నుండి ఒక దివ్య విమానం వచ్చింది. తన తల్లి సునీతిని కూడా తనతోపాటు ఉన్నతలోకాలకు తీసుకువెళ్లాలని కోరుకున్నాడు. అప్పటికే ఆమె కోసం మరో విమానం సిద్ధంగా ఉండటం చూసి సంతోషించాడు. ధ్రువుడు ఆ విమానమెక్కి సరాసరి ఆకాశంలో తనకు కేటాయించిన శాశ్వతమైన ధ్రువపదానికి చేరుకున్నాడు. అలా 5 ఏళ్ల వయసులో అవమానాన్ని ఎదుర్కొన్న ఒక బాలుడు తన దృఢ సంకల్పంతో, నిశ్చలమైన భక్తితో భగవంతుని అనుగ్రహం పొంది ఆకాశంలో ఒక శాశ్వతమైన నక్షత్రంగా, ధ్రువనక్షత్రంగా నేటికీ మనకు దారి చూపిస్తూ వెలుగుతున్నాడు. ఆయన కథ తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుంది. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం ManTeluguKathalu.com visit చేయండి. Thank you.